వేదికని అలంకరించినటువంటి పెద్దలు భారతీ లఖపతి నాయక్ మేడం ఐఏఎస్, అట్లాగే రామ్రెడ్డి ఐపీఎస్ గారు, సిటీ కాలేజ్ ప్రిన్సిపల్, ఇంత ఓపెన్ హార్టెడ్ ప్రిన్సిపల్ని నేను ఫస్ట్ టైం చూడడం, ఒక యాన్యువల్ క్యాలెండర్లో ఈ యొక్క ప్రోగ్రామ్ని పొందుపరచాలి అని చెప్పడం అనేది చాలా ఉదార స్వభావాన్ని, సార్ యొక్క ఉదార స్వభావాన్ని చూపుతుంది. అట్లాగే నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేసినటువంటి స్టూడెంట్ లీడర్స్ అందరూ, అట్లాగే సుజాత గారు ప్రొఫెసర్ తెలుగు లిటరేచర్, అండ్ శంకర్ గారు ఇక్కడికి వచ్చాక పరిచయం అయ్యారు ప్రొఫెసర్ గారు, వారి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం అనేది జరుగుతుందని తెలుసుకున్నాను. వీరందరికీ మరియు ముఖ్యంగా గోర్ అమ్మాయిలందరికీ, అబ్బాయిలకి కూడా తీజ్ పండుగ శుభాకాంక్షలు. అమ్మాయిలకి ఫస్ట్ ఎందుకు, అబ్బాయిలకి తర్వాత ఎందుకు అనేది మీ అందరికీ ముందే తెలుసు. It is our manners, మన పద్ధతి, మనకంటూ ఏర్పరచుకున్నటువంటి స్వభావం. అయితే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ తీజ్ యొక్క ఇంపార్టెన్స్ని ఖచ్చితంగా చెప్తారు. తీజ్ ఎలా మొదలైంది, ఎలా జరుపుకున్నాము, ఎలా ఇప్పుడు జనరేషన్ జరుపుకుంటుంది, కాలేజీలలో కూడా అదొక చాలా పెద్ద ఉత్సవంలా దాన్ని తీసుకుని రావడం అనేది చాలా గర్వనీయం. గోర్మాటి వంశంలో పుట్టినందుకు నాకు కూడా ఆనందంగా ఉంది. కానీ నేను యాజ్ ఎ పోలీస్ ఆఫీసర్ ముఖ్యంగా ఆడపిల్లలు జరుపుకునే ఈ పండుగ రోజు ఏం చెప్పాలా అని ఆలోచిస్తూ ఉన్నాను. కల్చర్ గురించి ప్రతి ఒక్కరూ మాట్లాడతారు, కానీ సేఫ్టీ గురించి as a police officer it is my duty to talk about women safety. ముఖ్యంగా నేను గత 9 నెలలుగా హైదరాబాద్ సిటీలో విమెన్ సేఫ్టీ వింగ్ డీసీపీగా పనిచేస్తున్నాను. ఒక 50 కేసులు గనక మనం చూసుకుంటే మా దగ్గర ఉమెన్ సేఫ్టీలో పిటిషన్స్ వస్తే అందులో మినిమం 10 అంటే ఆల్మోస్ట్ 5% అమ్మాయిలు అబ్బాయిలని నమ్మి మోసపోయి అప్పుడు రియలైజ్ అయ్యి తమ పిటిషన్ తీసుకుని పోలీస్ వద్దకు రావడం జరుగుతుంది. యంగ్ అమ్మాయిలందరూ ఎట్లాగైతే మనము కల్చర్కి ఇంపార్టెన్స్ ఈరోజు ఇస్తున్నామో అట్లాగే తమ చదువులకి, కెరియర్లకి కూడా అంతే ఇంపార్టెన్స్ ఇవ్వాలి. మొదటి నుండి నేను జన్మించినటువంటి కుటుంబంలో మా ఇంట్లో 4 డాక్టర్లు, 2 ఇంజనీర్లు.
నేను కూడా మెడిసిన్ చదివాను. మెడిసిన్ చదివిన తర్వాతే ఇక్కడికి వచ్చాను. మా నాన్నగారు ఓమ్లా నాయక్ గారు ఒకే మాట చెప్పేవారు, నువ్వు అబ్బాయిల కన్నా ఏం తక్కువ కాదు, I will not treat you like a girl. నీకు కెరియర్ ఉండాలి, నీకంటూ నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాలి, అప్పుడే నువ్వు ఏదో మీ తల్లిదండ్రులకి రుణం తీర్చుకున్నట్టు అనే అదే ఒక పాయింట్లో నన్ను పెంచడం జరిగింది. ఇదే విషయంలో ఇక్కడున్న అమ్మాయిలకి నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, నా దగ్గరికి సుజాత గారు వచ్చినప్పుడు, మేడం మీరు వస్తే యూనిఫామ్లోనే రావాలి అన్నారు. అని అంటే, అరే తీజ్ పండగ, నాకు కూడా శారీ కట్టుకోవాలని ఉంటుంది, నాకు కూడా మీలాగా జ్యువెలరీ పెట్టుకోవాలని ఉంటుంది, నాకు కూడా అందంగా తయారై రావాలని ఉంటుంది, వీళ్ళేంటి యూనిఫామ్లో రమ్మంటున్నారు అనుకున్న తర్వాత డెఫినెట్గా నాకు నేను ఒకసారి ఆలోచిస్తే నేను యూనిఫామ్లో రావడమే చాలా ముఖ్యం. ముఖ్యంగా ఆడపిల్లలకి ఒక ధైర్యానికి సింబల్ ఈ యూనిఫామ్. మీ అందరినీ కూడా ఏదో నేను నా కథలు చెప్పి ఇన్స్పైర్ చేస్తానని కాదు, నేడు జరుగుతున్నటువంటి మోసాలు, కోకొల్లలు, అసలు అమ్మాయిలు కొంతమంది చెప్పుకోలేక ఆత్మహత్యలు కూడా చేసుకున్న పరిస్థితులు, ఆ పరిస్థితి ఇక్కడున్న ఏ ఆడబిడ్డ ఫేస్ చేయొద్దు. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరిని నమ్మొద్దు, నమ్మి మోసపోవద్దు. నమ్ముకోవాల్సింది ఒకరినే. You should respect yourself and believe in yourself. అది గుర్తుపెట్టుకోండి. అది గుర్తుపెట్టుకొని ముందుకు నడవండి. మీరు గ్రాడ్యుయేషన్ అయిన తర్వాత ఎడ్యుకేట్ your self first. మీలో స్కిల్స్ని డెవలప్ చేసుకోండి. మీలో ఎంత ఎక్కువ ఇంటెలిజెంట్ స్కిల్స్ అంటే కంప్యూటర్ నాలెడ్జ్ కానివ్వండి, అప్లికేషన్ నాలెడ్జ్ కానివ్వండి, రేపొద్దున మీరు ఉద్యోగం వచ్చి ఒక ఉద్యోగంలో చేరినప్పుడు మీకు అవసరం ఉన్నటువంటి స్కిల్స్ అన్నీ ఇప్పటి నుండే సానపట్టండి. అది చాలా ముఖ్యం. అట్లాంటి స్కిల్ డెవలప్మెంట్ జరిగినప్పుడు ఆత్మబలం అంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది విపరీతంగా ఉంటుంది. ఇంకా మిమ్మల్ని ఆపేవాళ్ళు, ఆపగలిగే వాళ్ళు ఎవరు ఉండరు. సేవాభాయ్ ఒకటే అంటారు, మన ప్రోగ్రెస్ని ఎవ్వరూ అడ్డుకోలేరు. అది గుర్తుపెట్టుకోండి, ముఖ్యంగా అమ్మాయిలు. ఇక అబ్బాయిల వరకు వస్తే, మొన్న రీసెంట్గా బోనాలు ఫెస్టివల్స్ జరిగాయి. మీరు ఎవరైనా గెస్ చేయగలుగుతారా, హైదరాబాద్ సిటీలో పోకిరీలను మేము అరెస్ట్ చేశాము, ఎంతమందిని అరెస్ట్ చేసి ఉంటామో? దాదాపు 600 మంది. వాళ్ళ కెరియర్లు ఏమవుతాయి? వాళ్ళ కెరియర్ అధోగతి అయినట్టే కదా. వాళ్ళు వెళ్ళాల్సిన డైరెక్షన్ ఏది, వాళ్ళు చేస్తున్న పని ఏంటి, ఆ చేస్తున్న పని వలన వాళ్ళ ఫ్యూచర్ ఎలా కన్ఫ్యూజ్డ్ అయిపోయిందో. దయచేసి ఒకటి గమనించండి, ఎవడో పోలీసు వచ్చి పట్టుకోవడం కాదు, మీ యొక్క మేనర్స్, మీ యొక్క బిహేవియర్ అనేది ఒక ఎగ్జాంపుల్ లాగా ఉండాలి. అమ్మాయిల పట్ల మీకు ఉండాల్సిన రెస్పెక్ట్ ఖచ్చితంగా ఉండాలి. గేట్ దగ్గర కూర్చుని ఈవ్ టీజింగ్ చేసే వాళ్ళని చాలా నేను కూడా కాలేజ్ టైమ్స్లో చూశాను, కానీ వాళ్ళు ఇప్పుడు ఏ పరిస్థితిలో ఉన్నారో కూడా నేను చూస్తున్నాను. కాబట్టి దయచేసి గోర్ బంజారా పిల్లలే కాదు, ఇక్కడికి అటెండ్ అయినటువంటి ప్రతి ఒక్క పిల్లోడికి నా వినతి ఏంటంటే, మీరు కూడా మీ స్కిల్ డెవలప్మెంట్ కానీ కెరియర్ డెవలప్మెంట్ కానీ చూడండి, దాని తర్వాతనే వేరే ఏదైనా ఆలోచన చేయండి. నేను I'm not against love marriage. I myself married. నేనే సెలెక్ట్ చేసుకొని పెళ్లి ఒకరికొకరు ఇష్టపడి పెళ్లి చేసుకున్నాము. మా husband is a doctor, we run 2 hospitals. ఆ పరమైన ఆలోచన రాకుండా ఉండదు అనైతే నేను చెప్పను, ఉంటుంది. కానీ first focus on your career, then only you go for a next step. అమ్మాయిలని మోసం చేయడం ఫ్యాషన్ అనిపించినా అది మీకే రేపొద్దున ఎదురు దెబ్బగా తగులుతుంది. అట్లాగే ఇంకొక చాలా ముఖ్యమైన విషయం, ఎంతమంది మొబైల్స్ వాడతారు ఇక్కడ? 100%? Okay. ఎంతమంది సైబర్ క్రైమ్స్కి గురయ్యారు? సైబర్ క్రైమ్స్ అంటే విన్నారా? ఏంటి సైబర్ క్రైమ్ అంటే? ఒక కంప్యూటర్లో కూర్చొని ఎవరో మీ ఫోన్ హ్యాక్ చేసి మీ ఫోన్లో ఇన్ఫర్మేషన్ తీసుకొని అది కూడా మీకు తెలియకుండా అని ఊహిస్తారు కదా. కాదు, మీరే మీ ఇన్ఫర్మేషన్ ఇచ్చి సోషల్ మీడియాలో పెడుతుంటారు కదా మొత్తం ఇన్ఫర్మేషన్, ఎక్కడ కదిలినామో దగ్గర నుండి ఎక్కడికి రీచ్ అయ్యామో వరకు సోషల్ మీడియాలో పెట్టే ప్రతి ఒక్క update, you are leaving footprints. అవన్నీ సైబర్ క్రిమినల్స్కి easy steps to reach your bank account, your personal life. కాబట్టి మొబైల్లో కూడా యాప్స్ డౌన్లోడ్ చేసుకునే ముందు సేఫ్టీ ఫీచర్స్ చూసుకోండి. అండ్ మీరందరూ సైబర్ సేఫ్గా కూడా ఉండాలనేది నా యొక్క కోరిక. Thank you నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. Thank you.
ధన్యవాదాలు మేడం. మరి पूरे दुनिया मेरा मुट्ठी में।